హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే దెయ్యాల కథ. ఇది నిజంగా జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ అండి. ఇది మా ఊర్లో ఒక పెద్ద ఆయనకి జరిగింది. ఆయన ఇప్పుడు లేరు, స్వర్గస్థులైనారు. ఆయన అనుభవించింది పక్కన అక్కన అందరికీ చెప్పారు. అది ఏమంటే, మా ఊర్లో మండలానికి పోవడానికి 1.5 కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఆ పెద్ద ఆయన వ్యాపారం చేసేవాళ్ళండి. గొర్రెల వ్యాపారం, మేకలు గొర్రెలు అన్నీ అమ్మి మాంసం అమ్మేవాళ్ళు. ఆ రోజు ఆదివారము, అప్పట్లో 40 ఏండ్ల క్రితం జరిగిందంటండి. ఆయన సైకిల్ మీద వెళ్ళేవారండి. అప్పుడు బండ్లు లేవు కదా, ఆటోలు అంతగా లేవు, బండ్లు లేవు కదండి. సైకిల్ మీద తొక్కుకుంటూ వెళ్ళి వ్యాపారం చేసుకొని ఇంటికి వచ్చేవాళ్ళు. ఆ రోజు ఆదివారం కాబట్టి లేట్ అయిపోయింది ఆయనకి. మా ఊరికి మండలానికి మధ్యలో మాకు సగం దారి అని ఒక గుర్తుంటుందండి. అది రెపాళమాను, ఇప్పటికీ ఉంది. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా నడిచి వెళ్ళేవాళ్ళం అప్పుడు 1.5 కిలోమీటరు. మధ్యలో కాసేపు రెపాళమాను కింద కూర్చొని నీళ్లు తాగి అలసట తీర్చుకొని, నడిచిన అలసట తీర్చుకొని వెళ్ళేవాళ్ళమండి. ఇప్పటికీ ఉంది ఆ బండ, ఆ రెపాళమాను. మాకు అలా మంచి మధ్యాహ్నము మా అవ్వ చెప్పేదండి, అక్కడ కూర్చోవద్దండి, రెపాళమాని కాడ దెయ్యం ఉందని చెప్పుకునేవాళ్ళని చెప్పింది మా నానమ్మ. ఈ విషయంలో అది నిజమేనేమో అని అనిపించింది. ఆయన ఆ రోజు ఆదివారం వ్యాపారం ముగించుకొని లేట్ అయిపోయింది. ఆ రోజు సైకిల్ మీద తొక్కుకుంటూ వస్తున్నారు మండలం నుంచి. రెప్పాలమాన్ దాకా కొంచెం మెట్టు ఉంటుందండి మాకు, సైకిల్ తొక్కలేరు. నడిచి ఒక 10-20 అడుగులు అస్సలు తొక్కలేరు, సైకిల్ కొంచెం ఎత్తుగా ఉంటుంది. దిగి నడిచి సైకిల్ తోసుకుంటూ మనం రెప్పాలమాన కింద వచ్చి మళ్ళీ అక్కడ సైకిల్ ఎక్కి తొక్కుకుంటూ ఇల్లు చేరాలండి. ఇది మేమంతా కూడా అనుభవించింది. నేను కూడా ఎన్నోసార్లు మా స్కూల్కి వెళ్ళేటప్పుడు సైకిల్ తొక్కుతా ఆ మెట్ట తొక్కలేక నడుచుకుంటా తోసుకుంటూ వచ్చి రెప్పాలమాన కింద ఆగి మళ్ళీ అక్కడి నుంచి సైకిల్ తొక్కుంటూ ఇల్లు చేరినానండి. నేను ఎన్నోసార్లు అలా చేశాను. మాకు అట్లా అనుభవము. ఆ రోజు కూడా ఆయన ఒక్కడే వస్తున్నారు, ఎవరూ లేరు. సైకిల్ తోసుకుంటా వచ్చేసరికి రెప్పాల మాన కిందకి వచ్చేసరికి అప్పటికి అర్ధరాత్రి అవుతుందంటండి. సైకిల్ ఆగిపోయిందండి. ముందుకు పోలేదు, వెనక్కి పోలేదు, పైకి లేపితేనూ లేవలేదంటండి సైకిలు.
ఆయనకి అర్థమైంది, అందరూ అక్కడ దెయ్యం ఉంది అని చెప్పుకుంటా ఉండేవాళ్ళని ఊరందరికీ అందరూ మాట్లాడుకుంటారు కదండి, అలా ఆయనకు తెలుసు. కాబట్టి ఆయనకి డౌట్ వచ్చేసింది. సైకిల్ కదలకపోయేసరికి ఎటు చూసినా చిమ్మ చీకటి, వెనక్కి తిరిగి చూస్తే దెయ్యం పట్టుకుంటుందని పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు కదండి. ఆయన వెనక్కి తిరిగి చూడకుండా ఓహో దెయ్యం ఉంది ఇక్కడ అని భయపడకుండా, భయపడితే దెయ్యం పట్టుకుంటుందని గుండె ధైర్యంతో ఆయన బీడీలు తాగి సిగరెట్లు తాగే అలవాటు ఉంది ఆ తాతకి. ఆయన నేను కూడా తాత అని పిలిచేదాన్ని. అప్పుడేం చేసినారు, ఆయన బీడీ నోట్లో పెట్టుకొని అగ్గిపుల్ల వెలిగిస్తే సైకిల్ మాయమై, ఇది సైకిలు కదిలిందంటండి. అంటే దెయ్యం మాయమైపోయింది. సైకిల్ కదిలేసరికి ఆయన హ్యాపీ ఫీల్ అయినారు. అక్కడి నుంచి సైకిల్ తొక్కుకుంటా నేరుగా ఇల్లు చేరినారండి. మళ్ళీ మరుసటి రోజు అందరికీ ఈ విషయాన్ని ఊర్లో అందరికీ చెప్పినారంట. ఇది అందరికీ అనుభవమే, అక్కడ చాలామంది దెయ్యాలు ఉన్నాయని చెప్పుకుంటారు. మేము ఎంతో భయపడేవాళ్ళం, మా చిన్నప్పుడు కూడా ఇలా చెప్పుకునేవాళ్ళు. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.